సిద్ధంగా ఉన్నటువంటి అందరూ కూడా సంగారెడ్డి జిల్లా జేఏసీ నాయకులకు మరియు కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఎస్ఎస్ఏ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఒక పక్క మనం కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది, ఒక పక్క ఇలాంటి పరిస్థితులు మనం కలవడం నాకు బాధ కూడా ఉంది. అంటే మీరు 22 రోజులు దాదాపు నెలతో పూర్తి చేసి 23వ రోజు సమ్మె చేస్తున్నాం. మేము ప్రతిరోజు కూడా మన వార్తలు చూస్తూనే ఉన్నాం.
జూమ్ చేసి చెప్పు.
ఏమైనా వస్తుందేమో, రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు కదా, అప్పటి ప్రతిపక్ష నాయకులు అంటే పిసిసి అధ్యక్షుడు గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఉన్నప్పుడు అప్పుడు హామీ ఇచ్చిన హామీని పోవాల్సిన తరుణం ఏర్పడింది. అవసరం అక్కడ ఉంది అని గుర్తించి వెంటనే మేము ఆలోచన చేయకూడదనేసి నిన్నే మేము ఆగమేఘం మీద అనుకోవడము, అప్పటికప్పటికే ట్రైన్ చూస్తే బుక్ అంటే బుకింగ్ దొరకలేదు. వెంటనే ఫ్లైట్ బుక్ చేసుకుని ఆగమేఘం నిన్న మార్నింగ్ వచ్చి నిన్న రెండు జిల్లాలు చూసుకొని ఈ రోజు మీ సంగారెడ్డికి జిల్లా మూడవ మీటింగ్కి హాజరవడం జరిగింది. నేను ముఖ్యంగా తెలియజేయడం అంటే ఆంధ్రప్రదేశ్కి మన తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఉన్నప్పుడు మనం ఒకేసారి అందరూ కూడా నియామకం జరిగాం. అందరూ కూడా డిఎస్ అనే కమిటీ ద్వారా అందరూ విద్యావంతులు చదువుకున్న వాళ్ళందరూ కూడా ఆ కమిటీ ద్వారా నియామకం జరగడం జరిగింది. అంటే ఒక రోస్టర్ విధానం పాటిస్తూ, అక్కడ మెరిట్ ని పాటిస్తూ, అక్కడ రిజర్వేషన్ పాటిస్తూ అన్ని కేటగిరీలు పరిగణలో తీసుకొని మనకి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అది కూడా డిఎస్ కమిటీ ద్వారానే అది జరిగింది. అంటే జిల్లా చైర్మన్ కమిటీ అంటే కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, డిఈఓ గారి ఆధ్వర్యంలో, ఏపీసీ పిఓ గారి ఆధ్వర్యంలో అది కమిటీ ఆధ్వర్యంలో జరిగింది. ఆ విధంగా నియామకం జరిగిన వాటి వీటికి విద్యా వ్యవస్థలో కీలకమైన పాత్ర పోషిస్తున్నటువంటి ఎస్ఎస్ఏ కాంట్రాక్ట్ అవుట్సోర్స్ ఎంప్లాయీస్ ని ఎందుకు రెగ్యులర్ చేయకూడదు అనేసి నేను ఈ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా. ఎందుకంటే వీళ్ళు ఆషామాషిగా మన ఎస్ఎస్ఏ ఉద్యోగులు అంటే విద్యా వ్యవస్థలో చాలా కీలకమైన పాత్ర పోషిస్తున్నారు. ఈ రోజు మనం ఇది లేదంటే విద్యా వ్యవస్థ లేదు. ఎందుకంటే ఏది కూడా ఏ కార్యక్రమం ప్రవేశపెట్టినా దాన్ని కింది స్థాయికి తీసుకెళ్లేది ఎవరు అంటే మన ఎస్ఎస్ఏ ఉద్యోగులు అని చెప్పడంలో 100% డౌటే లేదు. ఇస్తున్నారు కదా, ఆ విధంగా మాకు వేతనాలు ఇవ్వండి అనేసి మేము కూడా అక్కడ లాస్ట్ డిసెంబర్, ఇదే నెలలోనే లాస్ట్ డిసెంబర్ లో అక్కడ మేము నిరవధిక సమ్మె చేయడం జరిగింది. మేము కూడా మీలాగనే 22 రోజులు సమ్మె చేసాం గత డిసెంబర్, ఇదే డిసెంబర్ అక్కడ చుట్టూ ఆంధ్రప్రదేశ్ లో. ప్రభుత్వం అంటే ఆ ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే, అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే ఈ మూడు విభాగాలు పెంచడం జరిగింది. అది ఎందుకు పెంచారంటే పిఏబిలో ఈ మూడు అప్రూవల్ ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేదాన్ని వీళ్ళ రాష్ట్ర ప్రభుత్వం.
నేను 100% నమ్ముతున్నాను. ఎందుకంటే చివరి రోజులో నిలబడాలి మీరు. మన లక్ష్యం ఏంటి? మనం రెగ్యులర్ చేయాలి. ఆ ఒకటే, మిగతా వద్దు. డిఎస్లే వెయిటేజీ అది ఇది ఇదంతా వద్దు. రెగ్యులర్ చేస్తే మరి మిగతా మనకి ఎందుకు అవసరం? అవసరం లేదు. ఒకటే పాయింట్ మన అజెండా, రెగ్యులర్ చేయాలి అందరినీ కూడా. ఎస్ఎస్ఏ ఉన్న అన్ని విభాగాల్ని రెగ్యులర్ చేయాలి. ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ఏవైతే ముఖ్యమంత్రి, ఇప్పుడున్న ప్రజెంట్ ముఖ్యమంత్రి అప్పుడు హామీ ఇచ్చారో ఆ హామీని నెరవేర్చాలి. ఇప్పుడు కాకపోతే నేను చిన్న మీకు సూచన చేయాలనుకుంటున్నా. ఎంతమంది ఉన్నారు సార్ మీ జిల్లా సంగారెడ్డిలో మొత్తం మన అన్ని యూనిట్స్ కలిపి ఎస్ఎస్ఏలో 722 మెంబర్స్ ఉన్నారు. ప్రజెంట్ ఇక్కడ ఎంతమంది ఉన్నారు మన శిబిరంలో?
100 మంది.
ఈవినింగ్ వరకు కూర్చోబెట్టి వదిలేస్తారు ఒక కళ్యాణ మండపంలో, పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళాల. ఎవరు కూడా ఉద్యోగులు పోతున్న భయం లేదు. మా ఎస్పీ గారు అంటే చాలా భయపెట్టారు మమ్మల్ని 22 రోజులు. నీ ఉద్యోగం చేస్తా, నీ టర్మినేట్ చేస్తా, నీ షోకాజ్ నోటీస్ ఇస్తా, ఎన్నో కొంతమంది భయం బాగా గురయ్యారు. అవి ఏవి కూడా మీరు భయపడిన అవసరమే లేదు. ఎవరిని కూడా ఉద్యోగం తీసే అధికారం లేదు. చట్టం ఒప్పుకో, మనమే ఊరికే చేయలే. మనం ఆల్రెడీ సమ్మె నోటీస్ ఇచ్చాం ప్రభుత్వానికి. అయ్యా మేము మా డిమాండ్స్ ఇవి, మనం ఒక ఆల్టిమేట్ టైం ఇచ్చి మనం నోటీస్ ఇచ్చాం సమ్మె నోటీస్. నువ్వు వాళ్ళ క్లోజ్ కాకుండా పిలిపించి ఆ సమస్య పరిష్కరించి మనం ఎందుకు రోడ్డు మీద వస్తామనేది ఈ సందర్భంగా అడుగుతాను. అవునా అంటారు కాదంటారా? కాబట్టి మేము అదే భయపడిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ విభాగాల వారికి ఒకరినే పిలుస్తారు కేజీబీలు, మీరు పోతే మేము టర్మినేట్ చేస్తాం, అది చేస్తాం, భయపడకండి. ఎవరు ఏం తీరు, ఉద్యోగాలు ఎక్కడ పోదు, ఇస్తారు. వాళ్ళు సోకాలు నోటీసులు ఇయ్యలే. నేనైతే సంఘాలు భోగి మంటలు వేసి కాల్చారు, ఇబ్బంది పడద్దండి, ఏదో మెమో ఇచ్చేసారు, ఏదో టర్మినేషన్ ఆర్డర్ ఇచ్చారు అని ఒకరిద్దరు అది మొదలైందంటే మొత్తం కూడా సమ్మె నీరు గారిపోతుంది. కాబట్టి మీరు దయవుంచి కూడా అలాంటి ఆలోచన పెట్టుకోవద్దండి అని మీకు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా అక్కడ ఆంధ్రప్రదేశ్ లో ఒక మెసెంజర్కి ఈరోజు అక్కడ 17,200 జీతం వస్తుంది. అక్కడ ఇక్కడ వచ్చి 11,000 వస్తుంది మన తెలంగాణలో. చూడండి ఎంత వ్యత్యాసం ఉందో. అంటే వాళ్ళ పేరు కూడా దాదాపు 1 ఇయర్ పైన అయిపోయింది. అంటే ఆ శాలరీ అంటే ఎంత మీరు కోల్పోతున్న నెలకు ఒక బడ్జెట్ అన్ని అందరూ ఎంప్లాయీస్ లెక్కేస్తే ఒక నెలకు ఒక ఎంప్లాయీగా తెలంగాణలో 2 నుంచి 3 లక్షల రూపాయలు కోల్పోతున్నారు మీరు. ప్రతి సంవత్సరానికి మీరు ఎంత లాభపోతున్నారంటే ఇక్కడ తెలంగాణలో కంపేర్ చేస్తా ఎంత అంటే దాదాపు 2 నుంచి 3 లక్షల రూపాయలు ఒక ఎంప్లాయీ శ్రమ దోపిడీ. ఇక్కడ మీరు చెప్పినట్టుగా ప్రభుత్వం ఇక్కడ తెలంగాణ చెప్తాను బంగారు తెలంగాణ, ఓకే. అలాంటి బంగారు తెలంగాణ బాగా అభివృద్ధి చేసిన అభివృద్ధి అయిన రాష్ట్రం ఉండి ఎందుకు ఆంధ్రప్రదేశ్ మెరుగైన జీతం ఇవ్వకూడదు? మాకు 20 40 ఎందుకంటే అది కొత్తగా ఏర్పడిన రాష్ట్రం. మేము అడిగితే ప్రభుత్వం అక్కడ ఏం చెప్తారు, అయ్యా కొత్తగా ఇప్పుడు ఏర్పడింది కొంత సమయం అని అంటారు. ఇక్కడ పరిస్థితి కదా బాగా పుష్కలంగా బడ్జెట్ అన్ని కూడా డెవలప్ అయింది. బడ్జెట్ అనేది మీరు గట్టిగా మనందరూ అడగాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు కూడా మా ఆంధ్రప్రదేశ్ నుంచి మీకు అందరికీ సంపూర్ణ మద్దతు ఎప్పుడు ఉంటుంది. అక్కడ మేము ఒకటే చెప్తున్నా, ఈ 2 రోజులు చూస్తాం, మేము కూడా ఆంధ్రప్రదేశ్ మీరు చెప్పినట్టుగా అక్కడ కూడా మేము పిలిపించి అన్ని ఎంఆర్సీలను స్టేట్ మొత్తం కూడా నిరసన కార్యక్రమం తెలియజేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
నేను అక్కడి నుంచి ప్రెస్ మీట్ పెడతాను, వాట్సాప్ పేపర్ ముఖంగా తెలియజేస్తూ ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లి అనుకున్న లక్ష్యం నెరవేరే వరకు తగ్గేది లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరందరూ కూడా ఒక సంకల్ప దీక్షతో మరింత ఉత్సాహంతో ముందడుగు వేసి అందరూ కూడా రోజు పాల్గొని.
సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని ఈరోజు రోడ్లపైకి వచ్చేసినటువంటి తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ కూడా ఉద్యమ వందనాలు. నా పేరు విశ్వనాథం, రాష్ట్ర జేఏసీ కార్యదర్శి, చిత్తూరు జిల్లా మాది. చాలా సంతోషం మేము అందరినీ చూస్తూ ఉంటే, ఎందుకంటే మన యొక్క కష్టాన్ని గుర్తించాలి, మన కష్టానికి తగినటువంటి ఫలితం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు అందరూ కూడా రోడ్డుపైకి వచ్చి మన యొక్క డిమాండ్లను పరిష్కరించాలని గవర్నమెంట్ని అడగడం చాలా న్యాయపరమైన కోరిక. కాబట్టి అందరూ కూడా సహకరించాలి లీడర్లకి. ఇక్కడ ఎవరైతే లీడర్లు వ్యవహరిస్తున్నారో అందరూ సహకరిస్తే ఖచ్చితంగా అది సక్సెస్ అవుతుంది. కాబట్టి ఎస్ఎస్ఓ ఐక్యత! వర్ధిల్లాలి ఎస్ఎస్ఓ ఐక్యత! వర్ధిల్లాలి ఎస్ఎస్ఓ ఐక్యత! We want! We want! We want! We want! Thank you. ఇందాక నా మిత్రులు చెప్పినట్టు ప్రతి ఒక్కరూ కూడా కార్యక్రమానికి హాజరు కావాలి, మన యొక్క డిమాండ్ మనం సాధించుకోవాలి. మీరందరూ కూడా ఒకే ఒక డిమాండ్తో, ఒకే ఒక అజెండాతో ఈరోజు రోడ్లపైకి రావడం ఏమంటే సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులర్ చేయాలి. కాబట్టి మనం ఏం కొత్తగా అడగడం లేదు. ఎవరైతే మన తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు ఉన్నారో, వారు ఎవరైతే పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు తను చెప్పినటువంటి మాట ఏదైతే ఉందో ఆ మాటని అమలు చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు మనం రోడ్డుపైకి రావడం జరిగిందన్నమాట. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి మా యొక్క ఆంధ్రప్రదేశ్ నుండి కూడా తెలియజేస్తున్నాం సార్, ఖచ్చితంగా మీరు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటను ఇచ్చి మీరు అమలు చేసి న్యాయం చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మీరు ఒక యంగ్ అండ్ డైనమిక్ లీడర్గా పేరు తెచ్చుకున్నారు, ఒక మంచి మోటోతో వెళ్తున్నారు అనమాట. మేము కూడా అభిమానించేటువంటి నాయకులు మీరు ఒకరు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క మాటను మీరు నిలబెట్టుకుంటారని ఆశిస్తున్నాము. అలాగే నిలబెట్టుకోవాలి. ఇది ఏమైనా తెగేంత వరకు కూడా ఎవరు కూడా వెనకడుగు వేయడానికి మీరు ఆలోచించకండి. ఎందుకంటే 22 రోజులు అయిపోయింది, 23 రోజులు అయిపోయింది, మనల్ని ఎవరు పట్టించుకోవడం లేదు, ఉన్నటువంటి ఉద్యోగాన్ని కూడా పోగొట్టుకుంటామో ఏమో అనేటువంటి ఒక ఆలోచన ఎవరికైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా దాన్ని ఆ ఆలోచన మీ యొక్క మైండ్ సెట్ నుండి పోగొట్టేయండి. ఎందుకంటే మన ఉద్యోగం ఎక్కడ పోదు. మన యొక్క ఇప్పుడు మనం చేస్తున్నటువంటి ఉద్యోగ ఈ సమ్మె కాలాన్ని కూడా జీతాలు మనం రాబట్టుకోవచ్చు. దానికి కొన్ని జీవోలు కూడా ఉన్నాయి, కొన్ని ప్రొసీడింగ్స్ కూడా ఉన్నాయి. కానీ ఆ చర్చలు పిలిచినప్పుడు ఏదైతే మనం ఎన్ని సమ్మె చేసినటువంటి రోజులు అన్నీ కూడా మనకి జీతాలు ఇవ్వాలి, దానికి సరైనటువంటి జీవోలు ఉన్నాయన్నమాట. కాబట్టి ఉంది. అలాగే వెంటనే మట్టి ఖర్చులు కానీ 20,000 రూపాయలు మనకి వెంటనే చెల్లిస్తారన్నమాట. అదేవిధంగా మెటర్నిటీ 180 రోజులు మెటర్నిటీ అనేది మహిళా ఉద్యోగులకి కూడా సాధించుకున్నాం అన్నమాట. అదేవిధంగా జీతాలని వ్యత్యాసం అనేది ఎక్కువగా ఉంది. ఇందాక మా మిత్రుడు చెప్పినట్టు సుమారు 4 నుండి 5,000, 6,000 అంటే ఆ వింగ్ను బట్టి డిఫరెన్స్ అనేది ఉందన్నమాట. ఖచ్చితంగా ఇక్కడ ఏదైతే బంగారు తెలంగాణ ఈరోజు మనం అనుకుంటున్నామో, ఈ బంగారు తెలంగాణలో మా మిత్రుడు కృష్ణమూర్తి చెప్పినట్టు ఖచ్చితంగా ఎక్కువనే ఇవ్వాలి. కానీ ఇక్కడ అది ఆ పరిస్థితి లేదన్నమాట. కాబట్టి ఖచ్చితంగా వాటి కూడా ఈ ప్రభుత్వం కావచ్చు, ఈ అధికారులు కావచ్చు, ముందుండి మా తెలంగాణ మిత్రులకి మంచి చేయాలని ఆశిస్తున్నాము. అలాగే మన తెలంగాణ, మన ఆంధ్రాలోనే తక్కువ జీతంతో పనిచేస్తున్నాం, ఎక్కువ పని చేస్తున్నాం, తక్కువ జీతంతో ఎక్కువ పని చేస్తున్నాం. కానీ అదే మన పక్క రాష్ట్రం అంటే తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, అక్కడ పనిచేస్తున్నటువంటి మన ఎంప్లాయీస్ అందరూ కూడా అంటే సిఆర్పీలు తమిళనాడు అయితే బీఆర్పీగా, బ్లాక్ రిసోర్స్ టీచర్గా ఈరోజు రెగ్యులర్ శాలరీ తీసుకున్నారు, 1,20,000 శాలరీ తీసుకుంటున్నారు. కానీ శాలరీ ఎవరు ఇస్తున్నారంటే స్టేట్ గవర్నమెంట్ ఏమి ఇవ్వడం లేదు. ఏదైతే మన ఎస్ఎస్ఏ ఫండ్ ఉందో ఆ ఎస్ఎస్ఏ ఫండ్ నుండే వాళ్ళకి శాలరీస్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు. కానీ పోస్ట్ మాత్రం రెగ్యులర్ గా తీసుకుంటున్నారు అనమాట. కాబట్టి అలాంటి ఆ జీవోలను కూడా మేము అన్ని కూడా క్రోడీకరిస్తున్నాము. వాటిని కూడా ముందు పెట్టుకునేసి మన స్టేట్ గవర్నమెంట్ లో కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ లో కావచ్చు మాట్లాడి ఖచ్చితంగా మనకు కూడా న్యాయం జరిగేలా మనం అందరూ కూడా కలిసికట్టుగా పోరాడాలనే ఉద్దేశంతో ఈరోజు మేము సుమారు 1000 కిలోమీటర్ల దూరంలో నుండైనా ఈరోజు వరకు వచ్చి మద్దతు తెలపాలనే ఉద్దేశంతో మీకు వచ్చి సంఘీభావం తెలియజేస్తున్నాం. కాబట్టి మీరు ఎక్కడ కూడా వెనక్కి తగ్గకుండా మీ యొక్క ఏదైతే మీ నినాదం ఒకటే, రెగ్యులర్ సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలి. ఇంకొకటి ఇంకొకటి ఏం అడగడం లేదు. మినిమం టైం స్కేల్ కానీ హెచ్ఆర్ కానీ డిఏ కానీ అలాంటివి ఏం మనం అడగడం లేదు. కానీ ఒక రెగ్యులర్ అనేది వచ్చిందంటే ఖచ్చితంగా ఆటోమేటిక్ అన్నీ వచ్చేస్తాయి. కాబట్టి మేము కూడా చిన్న చిన్న క్వాలిఫికేషన్స్ ఎవరు ఇక్కడ ఉద్యోగంలో లేరు. ఇప్పుడు సిఆర్పిగా తీసుకున్నట్లయితే ఎమ్మెల్యేస్ లో ఉన్నారు. First BA BEd BEd qualify TET qualify అయితే మనం ఉద్యోగంలో ఎంటర్ అయినా స్టార్టింగ్ లో. కాబట్టి క్వాలిఫికేషన్ ఏదైతే మనం టీచర్కి ఉన్నటువంటి క్వాలిఫికేషన్, ఎలిజిబిలిటీ ఏదైతే ఉందో దాని ప్రకారమే మనం అందరూ కూడా ఓన్లీ సిఆర్పి కాదు, అన్ని వింగ్ల విభాగాలు కూడా జాయిన్ డిఎస్సి ద్వారా, అంటే డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా మనం ఆ రోజు రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. కాబట్టి అందరికీ మంచి క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, మంచిగా పనిచేస్తున్నాము. కాబట్టి మంచిగానే మమ్మల్ని కూడా రెగ్యులర్ చేసి మంచి శాలరీస్ ఇచ్చి మా యొక్క కుటుంబంలో మంచి వెలుగుని ఇస్తారనేసి ఈ తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే ఉందో రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ వారిని సవినయంగా కోరుకుంటూ, అలాగే ఈ రాబోయేటువంటి నూతన సంవత్సరంలో కూడా మనకి మంచి జరగాలని ఇలాంటి ఈ మంచి శుభవార్తను అందిస్తూ నూతన సంవత్సరాన్ని మరియు సంక్రాంతి మనం జరుపుకునేదానికి ఆ రేవంత్ రెడ్డి గారికి కావచ్చు, ఇతర మంత్రులు కావచ్చు, వారికి అలాంటి ఆలోచన అవగాహన రావాలని కలియుగ వెంకటేశ్వర స్వామి యొక్క స్వామి వారిని ఆశీర్వదించాలని ప్రార్థిస్తూ ఈ చిన్న అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir.
చిన్న బిడ్డలను కూడా తీసుకుని వచ్చి శిబిరంలో కూర్చున్నారు. చాలా బాధ వేసింది. అది మనం ఎంత బలంగా నమ్మామంటే దాన్ని సాధించాలి. సాధించేంత వరకు మనం వెను తిరగకూడదు. మన బంధుమిత్రులు అడుగుతారు, ఆశ నీకు అస్త్రమౌను, శ్వాస నీకు శస్త్రమౌను, ఆశయము సాగదౌనురా, ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎప్పుడూ వదులుకోవద్దురా ఓడిని. Thank you. మీరందరూ ఈ చక్కటి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా thanks చెప్తున్నాను.
అంటే మనం అందరూ మన వాళ్ళే, కానీ ఫస్ట్ నేను పీటీఐ గురించి చెప్తాను సార్. ఎందుకంటే మా వాళ్ళు ఎంత వెనక ఉన్నారో అది నేను ప్రతి జిల్లాలో చూస్తున్నాను కాబట్టి మీరేం తప్పుగా అనుకోవద్దండి. లేదంటే మనమే హెచ్చం. ఎలా అంటే ప్రతి ఒక్క విషయం ఎక్కడున్నా మనం ఏ క్లాసులో చెప్తా ఉన్నా ఎక్కడి నుంచైనా మనం ఫస్ట్ మనల్ని పిలుస్తారు. ఎందుకంటే ఈ ఫైల్ చేయాలన్నా, ఈ మెయిల్ అప్లోడ్ చేయాలన్నా, పిల్లలు జేవికే కిట్ అంటే ఇక్కడ మాకు జగన్ కిట్ ఉంది, ఇక్కడ ఏముందో మాకు ఐడియా లేదు.
ఏం చేయాలని ప్రతి ఒక్కరు ఏమంటే ఫస్ట్ మనమే రావాలి. ఒక స్కూల్లో రికార్డు కనపడకపోతే కూడా మనమే ఎత్తిస్తున్నాం. ఎంత దిగజారున్నామంటే మన పీటీఐలు చాలా బాధగా ఉంది సార్. కానీ మన ఇవన్నీ పోవాలంటే మన నాయకులు మనం ఎంచుకోవాలి. అక్కడి నుంచి స్టార్ట్ చేసాం మేము. ఈ 1 ఇయర్ లో ఎంత మార్పు వచ్చిందో మా ఆంధ్రాలో నాకు తెలుసు ఆ విషయం. ఎందుకంటే ఎక్కడ ఏం ఇబ్బంది ఉన్నా మన పీటీఐకి ముందు ముందు నేనే వెళ్ళి అక్కడ ఆ మండలం కానీ అక్కడ హెచ్ఎం కానీ మాట్లాడి గలాట్ చేసి మా వాళ్ళకి ఏ సమస్య లేకుండా ఈ టైం ఈ టైం వరకు మేము పనిచేయాలి, కానీ మేము ఫుల్ డే చేస్తున్నాం అని రిక్వెస్ట్ చేసుకొని ప్రతి ఒక్కరితో మాట్లాడి మన పార్ట్ టైం వాళ్ళతో బాగా ఉండడం వల్ల మాకు చాలా ఉపయోగంగా ఉంది. ఇక్కడ ఎట్లా ఉందో మాకు ఐడియా లేదు. మీరు కూడా మన పార్ట్ టైం వాళ్ళు కొంచెం ఆలోచించండి. ఇలా నిర్ణయం తీసుకొని మనం ఎంచుకొని ఆ నాయకుడు ఎలా చేయాలి పని అనేసి మీరు తెలుసుకొని ఈ కార్యక్రమాన్ని బాగా సక్సెస్ చేయండి. మీరు విజయం సాధిస్తారనేసి నేను కోరుకుంటున్నాను sir. Okay, thank you sir.